Welcome to my channel. Face wash చేసిన ప్రతిసారి స్కిన్ డ్రైగా, వైట్ కలర్లో ప్యాచీగా, ఇచ్చీగా ఉండడం గమనించే ఉంటాము. దీనికి కారణం వాతావరణం లేదా మన స్కిన్ టైప్ అనుకుంటూ ఉంటాము. కొంతవరకు అది నిజమే అయినా మేజర్గా మనం యూస్ చేసే chemical based soap and face washes అని మనలో ఎంతమంది మీ గమనించుంటాము? మనం వాడే Face wash అండ్ సోప్లలో ఉండే హార్ష్ కెమికల్స్ వల్ల స్కిన్లో ఉండే న్యాచురల్ ఆయిల్స్ని రిమూవ్ చేసి స్కిన్ని డ్రైగా, ప్యాచీగా తయారు చేస్తుంది. Oats లో ఉండే విటమిన్స్, ఫ్యాటీ యాసిడ్స్ వల్ల ఇది స్కిన్ మాయిశ్చర్ని రిటైన్ చేయడంతో పాటుగా ఇందులోని గ్రైనీ టెక్స్చర్ స్క్రబ్ లాగా యూజ్ అయ్యి డెడ్ స్కిన్ని రిమూవ్ చేసి పోర్స్ని క్లీన్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా ఇందులో ఉండే ప్రోటీన్లోని కొలాజిన్ లెవెల్స్ని ఇంప్రూవ్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. శనగలలోని ఆల్కలైన్ ప్రాపర్టీస్ స్కిన్ పోర్స్ని డీప్గా క్లీన్ చేయడంలో హెల్ప్ చేసి స్కిన్లో అక్యుములేట్ అయి ఉన్న ఎక్సెస్ ఆయిల్ని రిమూవ్ చేసి స్కిన్ సాఫ్ట్గా, సపుల్గా మెయింటైన్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. రోస్లోని యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి స్కిన్లోని డ్యామేజెస్ని హీల్ చేసి యాంటీ ఏజింగ్గా పనిచేసి స్కిన్ని యంగ్ అండ్ యూత్ఫుల్ ఉంచేలాగా చేస్తుంది. అంతేకాకుండా ఇది మంచి యాంటీబ్యాక్టీరియల్ కావడం వల్ల స్కిన్లోని బ్రేక్అవుట్స్ని, యాక్నేని ట్రీట్ చేసి స్కిన్లోని స్ట్రెస్ని రిలీజ్ చేస్తుంది. ఇది చర్మం పీహెచ్ లెవెల్స్ని మెయింటైన్ చేసి చర్మం సాఫ్ట్గా ఉంచి ఇన్ఫ్లమేషన్ని తగ్గించడంలో బాగా హెల్ప్ చేస్తుంది. ఇలాంటి ప్రాపర్టీస్ ఉన్న ఈ వస్తువులతో న్యాచురల్ Face wash పౌడర్ని తయారు చేసుకోవడం ఎలాగో తెలుసుకుందాం. ఒక బౌల్లోకి ఒక కప్ Oats ని తీసుకోవాలి. నేను ఇక్కడ రోల్డ్ Oats తీసుకున్నాను. మీకు అందుబాటులో లేకుంటే నార్మల్ వైట్ Oats ని కూడా తీసుకోవచ్చు. హాఫ్ కప్ శనగపప్పును తీసుకోవాలి. ఇక్కడ మీరు కావాలి అనుకుంటే డైరెక్ట్గా శనగపిండి పౌడర్ని కూడా యూస్ చేయవచ్చు. ఒక గుప్పెడు ఎండించిన గులాబీ రేకులను తీసుకోవాలి. డ్రై చేసిన ఆరెంజ్ పీల్ని కొద్దిగా తీసుకోవాలి. వీటన్నింటినీ బాగా ఎండించి గ్రైండ్ చేసి పౌడర్ చేయాలి. గ్రైండ్ చేసిన ఈ పౌడర్ని తడి తగలనివ్వకుండా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి నెల వరకు యూస్ చేయవచ్చు. దీన్ని యూస్ చేయడానికి ఒక బౌల్లో కావాల్సిన Face wash పౌడర్ని తీసుకొని తగినంత రోజ్ వాటర్తో మిక్స్ చేసి ఐదు నిమిషాలు దీన్ని బాగా నాననివ్వాలి. రోజ్ వాటర్కి బదులుగా మీరు మిల్క్ లేదా ప్లెయిన్ వాటర్ని కూడా యూస్ చేయవచ్చు. ఐదు నిమిషాలు దీన్ని నానబెట్టడం వల్ల దీంట్లో ఉన్న గ్రాన్యువల్స్ నాని సాఫ్ట్గా తయారయ్యి స్కిన్ పైన హార్ష్గా కాకుండా సాఫ్ట్గా ఉండి డెడ్ స్కిన్ని రిమూవ్ చేయడంలో హెల్ప్ చేస్తాయి.
ఇలా మిక్స్ చేసిన ఈ పేస్ట్ని ఫింగర్ టిప్స్తో స్కిన్ పైన జెంటిల్గా రెండు నుంచి మూడు నిమిషాలు మసాజ్ చేయాలి. తర్వాత దీన్ని ప్లెయిన్ వాటర్తో క్లీన్ చేయాలి. దీన్ని రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల ఇది స్కిన్ని డీప్గా క్లీన్ చేసి స్కిన్ సాఫ్ట్గా, సపుల్గా ఉంచడంలో హెల్ప్ చేస్తుంది. ఇందులో ఉన్న సి విటమిన్ స్కిన్ని యంగ్గా, యూత్ఫుల్గా ఉంచడంలో హెల్ప్ చేస్తూ స్కిన్లోని టాక్సిన్స్ని, కెమికల్స్ని రిమూవ్ చేయడంలో హెల్ప్ చేసి స్కిన్లోని మాయిశ్చర్ లెవెల్స్ని మెయింటైన్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. వారంలో కనీసం మూడు నుంచి నాలుగు రోజులు యూస్ చేయడం వల్ల స్కిన్లో మంచి రిజల్ట్స్ని గమనించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.